శివనాగిరెడ్డి గారు, ప్రేమ్నాథ్ రెడ్డి గారు. రైట్, గుంపంతా ఖాళీ కావాలన్నా సైడ్ వెళ్ళాలి. శాంతినికేతన్ స్కూల్ సుధాకర్ గారు రెండో బహుమతి దాత, సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి దాత భూపాల్ భూపాల్. బాబు కెమెరా సైడ్ రానా. సీనియర్స్ విభాగంలో రెండో జతగా ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. రైట్ సైడ్ బోర్డు. లెఫ్ట్ సైడ్ గిత్తలు పదహైదు లక్షల యాభై వేలు ఇరవై రోజులు ఐదు గిత్తలు పోయింది.
రా. అదే అక్కడ వచ్చేటప్పుడు వచ్చావా? ఈ వల్ల నుంచి కాకుండా ఆ వల్ల నుంచి రారా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానంద గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా మొదటి రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈవేళ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు M S Saura infra private limited Nandyal గౌరవనీయులు మాలపాటి పుల్లయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సూర్యదేవర సుధాకర్ గారు, శాంతి నికేతన్ మరియు సంకల్ప విద్యా సంస్థలు నంద్యాల వారు ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని మహేంద్ర ట్రాక్టర్ షోరూం నంద్యాల వారు పాఠం నాగేశ్వర రెడ్డి గారు అరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు కిలారి పెద్ద పుల్లయ్య ధర్మపత్ని కొండమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కిలారి వెంకటేశ్వర్లు గారు బొల్లవరం తెలుగుదేశం పార్టీ నాయకులు నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని M S Saura infra private limited Nandyal వారు మాలపాటి పుల్లయ్య చౌదరి గారు ఈ కార్యక్రమానికి మొదటి బహుమతి లక్ష ఇరవై ఐదు, ఐదవ బహుమతి ముప్పై వేల రూపాయలు. ఈ బహుమతులను స్పాన్సర్ చేస్తున్నారు real estate company Kaura infra private limited వారు. కంపెనీ మొదట బెంగళూరులో స్థాపించి అనంతపురం, పెనుగొండ, పాలసముద్రంలో విజయవంతంగా సక్సెస్ అయి మరలా మొదటిసారిగా నంద్యాల పట్టణంలో ఏడు మీటర్ల వైఎస్ఆర్ ముప్పై ఎకరాల గవర్నమెంట్ అప్రూవ్డ్ అతీత వసతులు కల్పించి రైతులు ఏర్పాటు చేయడం జరిగింది. వారు రేపు జరగబోయే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా డెబ్బై ఐదు వేల రూపాయలు శ్రీ సంజయ్ కుమార్ రెడ్డి గారు, తెలుగు ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు గన్నవరం వారు డెబ్బై ఐదు వేలు బహుకరిస్తున్నారు. సబ్జూనియర్ విభాగానికి రెండో బహుమతిగా మూల మాధవరెడ్డి గారు అడ్వకేట్ నంద్యాల వారు అరవై వేలు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని ఇండస్ గుండె ఆసుపత్రి నంద్యాల వారు యాభై వేలు బహుకరిస్తున్నారు. బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని అర్ల చిన్న తిరుపతి వారి జ్ఞాపకార్థం అర్ల వెంకటస్వామి గారు బాలాజీ విద్యా మందిరం నంద్యాల వారు నలభై వేల రూపాయలు. ఆహా! ఏకా! ఆ! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రామభూపాల్ రెడ్డి గారు, గుంపమాల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగానికి బహుమతులు ఏర్పాటు చేసినటువంటి దాతలు మొదటి బహుమతిగా సీఎం నాగరాజేశ్వర రెడ్డి గారు అడ్వకేట్ నంద్యాల వారు అరవై వేలు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని డాక్టర్ ఏ విజయభాస్కర్ రెడ్డి గారు గుండంపాడు మరియు నయన I care మరియు డెంటల్ రీసెర్చ్ సెంటర్ నంద్యాల వారు యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు న్యూ కేటగిరీ విభాగానికి. మూడవ బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని వడ్డీ జగదీశ్వర రెడ్డి గారు, వడ్డీ దామోదర్ రెడ్డి గారు కునుకుంట్ల వాస్తవ్యం నలభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు అనంతపురం జిల్లా వారు. నాలుగవ బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొండమాల కొండయ్య లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొండమాల చక్రపాణి గారు మహానందీశ్వర పబ్లిక్ స్కూల్ ఎం తిమ్మాపురం వారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు వేమూరి నారాయణ గారి జ్ఞాపకార్థం వేమూరి కేశవరావు గారు, వేమూరి పెద్దమ్మ గోపాలపురం వారు ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారికి గత మూడు సంవత్సరాల కాలం నుంచి కూడా ఫస్ట్ సీనియర్స్ లో ఫస్ట్ ప్రైజ్ ఎవరు సాధిస్తారో వాళ్ళకు ఒక గోమాతను కూడా సమర్పిస్తున్నారు. యువకులైనటువంటి దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటంపల్లి, అనంతపురం జిల్లా, చిలుమూరు కుమార్ రెడ్డి గారు, ఉప్పరపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు ఆ యొక్క గోమాతలు కూడా బహుకరిస్తున్నారు. రోడ్డు ఖర్చులకు పన్నూరు రామలింగారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, శ్రీశైలం నియోజకవర్గం, కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ అధ్యక్షులు గారు యాభై వేల రూపాయలు. బుడ్డారెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, టీడీపీ నాయకులు, మండల నాయకులు సీతారామపురం, మరియు యశస్వి గారు, ఎంపీ మహానంది రెడ్డి గారు గిద్దలూరు, భవనం శ్రీధర్ రెడ్డి గారు గిద్దలూరు వారు యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఉల్లి మధు గారు, టీడీపీ మహానంది మండల కన్వీనర్, మరియు ఇరవై ఐదు వేల రూపాయలు మిద్దె చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. సి నాగపుల్లయ్య గారు, టీడీపీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. కీర్తి శేషులు మారెడ్డి బాలనాగన్న గారి జ్ఞాపకార్థం మారెడ్డి సుబ్రహ్మణ్యం గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. మారెడ్డి జయరాం గారు, టీడీపీ నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. మారెడ్డి రామయ్య గారు, జనసేన నాయకులు బుక్కాపురం వారు ఇరవై ఐదు వేలు. షేక్ అస్లాం బాషా గారు, తక్కువ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇరవై ఐదు వేలు. ఆర్ఎస్ గాజులపల్లి సూర్యకుల మురళి గారి భార్య ఊరమ్మ గారు, మురళీధర్ తప్పనపల్లి వారు ఇరవై ఐదు వేలు. ఉమామహేశ్వరరెడ్డి గారు, టీడీపీ నాయకులు గాజులపల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఈ జతతో ఈ పూట ప్రదర్శన ముగించడం వల్ల మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు పోటీ ప్రారంభమవుతాయి. ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు టీడీపీ నాయకులు ఇరవై ఐదు వేల రూపాయలు మచిలీపట్నం. భక్తుల శేషారెడ్డి గారు టీడీపీ నాయకులు ఎం తిమ్మాపురం వారు ఇరవై ఐదు వేలు. తోట కృష్ణ గారు టీడీపీ నాయకులు ఎం తిమ్మాపురం వారు ఇరవై ఐదు వేలు. పి హరిప్రసాద్ రెడ్డి గారు తెలుగులో తొమ్మిదవ బ్లాక్ చైర్మన్ అత్తిపురం వారు ఇరవై ఐదు వేలు. సిహెచ్ క్రాంతి కుమార్ యాదవ్ గారు తెలుగులో డీసీ చైర్మన్ గోపవరం వారు ఇరవై ఐదు వేలు. పాసం రాముడు గౌడ్ పగిలి శివకుమార్ గారు ఆర్మీ టీడీపీ నాయకులు ఇరవై ఐదు వేలు. గణేష్ చిన్నారాయణ స్వామి గారు టీడీపీ నాయకులు గోపవరం వారు ఇరవై ఐదు వేలు. Why Harishchandra Prasad గారు టీడీపీ నాయకులు ఇరవై ఐదు వేలు. గంగిశెట్టి మల్లికార్జునరావు గారు మాజీ ధర్మకర్త మహానంది వారు ఇరవై ఐదు వేలు. భూపతి రామచంద్ర గారు టీడీపీ నాయకులు మహానంది వారు ఇరవై ఐదు వేలు. సిఐ సుదర్శన్ రెడ్డి గారు కూతురు సివి సివి సుదర్శన్ రెడ్డి గారు కూతురు సివి సాయి వర్షితారెడ్డి గారు టీడీపీ నాయకులు మహానంది వారు ఇరవై ఐదు వేలు. ఎం you Polavaram TDP నాయకులు ఇరవై ఐదు వేలు. కీర్తి శేషులు బోయ తిప్పన్న గారి కుమారుడు బోయ సుబ్బయ్య గారు టీడీపీ నాయకులు అల్లి అల్జీ నగరం వారు పదివేలు. మూలస్థాన ఉమాదేవి గారు టీడీపీ నాయకులు మహానంది పదివేలు. టి శ్రీకాంత్ నాయుడు గారు పదివేలు. బహుమతి దాతలకు కమిటీ సభ్యులందరికీ రోడ్డు పక్కలోని పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అందరూ ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెడ్ల భవనం దగ్గర భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. గట్టిగా కేకేస్తే చెరువుకి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు.
నాలుగు వేల పన్నెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఓం నమః శివాయ. మన ఈరోజు మన రెడ్డి భవనం నందు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా భక్తాదులందరూ వచ్చి అక్కడ అన్నప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు రెడ్డి సోదరులు మరియు రెడ్ల సంక్షేమ సమైక్య మహానంది.
పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పక్కనే కోర్టుకు ఎదురుగానే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన దాతలు సీనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన దాతలు సీనియర్స్ విభాగంలో లక్ష ఇరవై ఐదు వేలు ఫస్ట్ ప్రైజ్, ఐదవ ప్రైజ్ యాభై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి ఎంఎస్ సౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారు, కన్స్ట్రక్షన్ వారు ఇప్పుడు ఈ జత ముగిసిన వెంటనే మజ్జిగ సరఫరా కూడా చేస్తున్నారు. వారు బహుమతులు స్పాన్సర్ చేస్తున్నారు. Real estate company Kaura infra private limited వారు మొదట బెంగళూరులో స్థాపించి అనంతపురం జిల్లా పెనుగొండ బాలసముద్రంలో విజయవంతంగా వెంచర్ సక్సెస్ చేస్తూ మరలా నంద్యాల జిల్లాలో నంద్యాల పట్టణానికి దగ్గర సమీపంలో అయ్యలూరు మెట్ట వద్ద వై జంక్షన్ దగ్గర ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ అనబడే ముప్పై ఎకరాల గవర్నమెంట్ అప్రూవల్తో అధిక వసతులు కల్పించే యొక్క ప్లాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష ఇరవై ఐదు వేలు, రెండవ ఐదవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మొత్తం లక్ష యాభై ఐదు వేల రూపాయలని లక్ష యాభై ఐదు వేల రూపాయల విరాళాన్ని బహుకరిస్తూ విచ్చేసినటువంటి యాభై మంది అశేష జనానికి కూడా మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, పెట్రోల్ లేకపోయినా మంట మంట.
జనాలు కేకలతోనే తగ్గేదేలా. మీ కేకలతోనే మంట రావాలా జనాల్లో. ఆహా! బసవా! ఆహా! బాహుబలి! మాహిష్మతి! భల్లాల దేవా! కాలకేయ! ఆ! విజిల్లు, కేకలు, కేరింతలు, ఆ, ఆ, ఆ!
Bro bro
ఆ!
thank you అన్న.
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతామని. ఆహా!
బ్రో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు.
ఐదు రెండు పదహైదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాలు ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కుందూరు రామగోపాల్ రెడ్డి గారు గుంప్రమాణ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు డ్రాలో మూడో జత అయినటువంటి
నా బండబరు
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు హుజూర్ నగర్, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి.
అడుగుతున్నారు. రెండున్నర టన్నుల పోర్ట్ వచ్చేసి మళ్ళీ లోడ్ వస్తుంది. సో దానివల్ల బండ రెండు టన్నుల వెయిట్ బండ బరువు రెండు టన్నులు.
నాలుగో జతగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాగర్కుల్ గ్రామం, కాళ్ళాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో జతగా ఐదో జతగా పిఆర్ మెమోరియల్ పులకం కృష్ణారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి.
యూట్యూబ్లో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ధన్యవాదాలు.
నక్కి నక్కి ఎత్తుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని ఎత్తుకుంటూ పోవాలి. ఆహా వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఆహా, గెలుపుతే కొట్టే రకం కాదు. రెండు నిమిషాలు ఉన్నది, గెలుపుకొని కొట్టే రకం. కేకలు రావాలా, జనాల్లో ఉత్తేజం రావాలి మరి. అబ్బో, ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి ఒక్క నిమిషం ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. జనాలు విధులేయాలా? సిట్టింగ్ ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా. ముప్పై సెకండ్లు దిల్లంటే గుంపులుగా రండిరా. అబ్బో సమయం పూర్తయినది.
హలో, కమిటీ సభ్యులకు మరియు బహుమతుల దాతలకు పక్కన రూమ్ లో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దాతలు ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. కమిటీ సభ్యులకు దాతలకు తెలియజేయడం భోజన ఏర్పాట్లు చేయడం అనేది ప్రతి ఒక్కరు భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. తదుపరి జత సాయంకాలం మూడు గంటలకు మూడు గంటల ముప్పై నిమిషాలకు మూడవ జత ప్రారంభమవుతుంది.
సీనియర్స్ విభాగంలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాణదిన్నె గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత సమయాన్ని పూర్తి చేసుకుని వారికి ఇచ్చిన ఇరవై ఐదు నిమిషాల సమయంలో ఆ యొక్క జత లాగిన దూరం పద్దెనిమిది వందల ముప్పై ఒక్క అడుగు ఒక్క అంగుళం దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి భోజన విరామం అనంతరం మూడు గంటల ముప్పై నిమిషాలకు మూడవ జత ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దపట్టాల, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ సుంకి సురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మధ్యాహ్నానికి.
మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు జరగబోయే మూడవ జత ఎడ్ల రైతుకు.